మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
సో రెండు వేల ఇరవై ఆరులో విశేషంగా సింహరాశి వాళ్ళకి ఈ జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి అదృష్టం ఈ సంవత్సరం తీసుకురాబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
రెండు వేల ఇరవై ఆరు సింహరాశికి చాలా గొప్పగా ఉండబోతుంది. బేసిక్గా చెప్పాలంటే రెండు వేల ఇరవై ఆరు చాలా పేరు ప్రఖ్యాతికి మంచి చెప్ అని మంచి హెల్ప్ అవుతుంది వీళ్ళకి. ఫస్ట్ మనం ప్రొఫెషన్ బై ప్రొఫెషన్ వెళ్దాం. రైతులు, రైతులకు బాగుంది, రైతులు బాగా సంపాదిస్తారు, మార్కెట్లో బాగా సేల్స్ జరుగుతాయి, మార్కెట్లో మంచి రేట్ వస్తుంది వీళ్ళకి. ఏదో రకంగా బ్రోకర్లు, లైజనింగ్ చేసేటోళ్ళు మధ్యలో వీళ్ళకి హెల్ప్ చేసి, నువ్వు ఉల్లిగడ్డ వ్యాపారం చేయి, ఆలుగడ్డ వ్యాపారం చేయి, నీ సరుకు బాగా వెళ్తుంది, మంచి రేటు నీకు వస్తుంది, కరెక్ట్ వెండర్ దొరుకుతాడు నీకు, అంటే క్లయింట్ సరుకు కొనేవాడు మంచి బాగా గట్టోడు దొరుకుతాడు నీకు, మంచి గిట్టుబాటు అవుతుంది నీకు. చెప్పుకోవాలంటే రైతులకు బాగుంది, మిడిల్ మ్యాన్ కూడా చాలా బాగుంది, గవర్నమెంట్ కూడా హెల్ప్ అవుతుంది ఈసారి ఈ సింహరాశి నుంచి వచ్చే ధాన్యం వల్ల. తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది spiritual and politics. Spiritual and politics బాగా కనెక్ట్ అయి ఉంటాయి. సనాతన ధర్మం బాగా వ్యాపిస్తుంది. సింహరాశిలో ఉండి రాజకీయంలో ఉండి సనాతన ధర్మానికి ఎవరైతే హెల్ప్ చేస్తారో వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు ఉండబోతుంది. Point to be noted. తర్వాత సినిమాలు, సినిమాల్లో కూడా సనాతన ధర్మం మీద సినిమాలు, మహాభారతం, రామాయణం, పోని ఇలాంటి హిస్టారికల్ పీరియడ్ సినిమాలు, ఇలాంటి క్యారెక్టర్స్ కూడా అభిమన్యుడు, దుశ్శాసనుడు, భీష్ముడు, భీముడు, విభీషణుడు, ఇలాంటి క్యారెక్టర్స్ వేసే వాళ్ళకి సింహరాశిలో బాగా పేరు రాబోతుంది. సో సింహ ఎవరైతే సింహరాశిలో ఉన్నారో ఈ సనాతన ధర్మం మీద ఎవరైతే సినిమాలు తీస్తారో వాళ్ళు బాగా ఆడతాయి. ప్లస్ రోల్స్ చేసేవాళ్ళు కూడా బాగా హెల్ప్ అవుతుంది. అందరూ అందరికీ హెల్ప్ అవుతుంది. మళ్ళీ సింహరాశిలో ఉన్న వాళ్ళకి ఆ రోల్ హైలైట్ అవుతుంది. ఓకే, తర్వాత వ్యాపారం చేసే వాళ్ళ గురించి మాట్లాడదాం. వ్యాపారం చేసే వాళ్ళకు కూడా ఎలాంటి ప్రోడక్ట్స్ అండ్ సర్వీసెస్ హెల్ప్ అవుతుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ ప్రోడక్ట్ ఇప్పుడు మీకు ఇచ్చానండి, ఏ వేస్టేజ్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుందో అలాంటి వాళ్ళకి హెల్ప్ అవుతుంది. మనం చూసుకుంటే స్పెషల్గా ఎలక్ట్రానిక్స్, సింహరాశిలో ఈ ఎలక్ట్రికల్స్, ఎలక్ట్రానిక్స్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి బాగా ప్రాఫిట్ అనేది రావడం జరుగుతుంది.
తర్వాత బాగా వేస్టేజ్ ఉన్నవి కొన్ని ఉంటాయి, అలాంటివి హెల్ప్ కాకపోవచ్చు. బేసిక్గా finished goods, raw goods, raw products అమ్మడం కంటే ఫినిష్డ్ గూడ్స్, ఫినిష్డ్ ప్రోడక్ట్స్ ఎవరైతే అమ్ముతారో వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది. అంటే సింపుల్గా చెప్పాలంటే నేను మీకు ఇప్పుడు ఒక కర్రీ ఉంది, మీరు మామూలుగా కర్రీ వంట బాగా చేసి శ్రద్ధతో మనసంతా పెట్టి మీ జొమాటోలో సేల్స్ చేశారనుకో, బాగా మీకు సేల్స్ అవుతాయి. మీరు అరకొర మనసుతో పిచ్చి పిచ్చిగా ఏదో వండేశారనుకోండి, పిచ్చి పిచ్చి రివ్యూలు ఇచ్చేసి మీ రెస్టారెంటే తగలెట్టేస్తారు వాళ్ళు. జొమాటోలో ఇంకా ఆర్డర్స్ లేకుండా చేస్తారు. అంటే ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ ఇస్తే మీకు వర్క్ బాగా జరుగుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి చెప్తున్నాను, జర జాగ్రత్త సుమా. ఏది చేసినా మీ వ్యాపారంలో హండ్రెడ్ పర్సెంట్ చేయండి, సగం మనసుతో ఏది పని చేయవద్దు, మీకు బాగా హెల్ప్ అవుతుంది. తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది ఉద్యోగస్తుల గురించి. ఉద్యోగం చేసేటవాళ్ళు జర జాగ్రత్త, సడన్గా చేంజ్ ఉంది. చేంజ్ అంటే జాబ్ మారే సూచనలు కనిపిస్తున్నాయి. సడన్గా చేంజ్ అవుతారు. ఏదో మంచి ప్యాకేజ్ రావడం, లేకపోతే ఆఫీస్లో నస పెడుతుంటే వేరే ఆఫీసులోకి వెళ్ళిపోవడము, లేకపోతే వేరే ఇంకో ఆఫీస్ వాడు మీకు ఫోన్ చేసి మిమ్మల్ని కొనేయడము. సింహరాశి వాళ్ళకి ఇలాంటి రకరకాల బంపర్ ఆఫర్లు వస్తాయి. జాబ్లో ఉన్నవాడు మారతాడు పక్కా, గ్యారంటీ జాబ్ చేంజ్ అయితే ఉంది సింహరాశికి, మారతారు, మారి తీరుతారు. ఎవరైతే జాబ్ కోసం వెతుకుతున్నారో వాళ్ళకు కూడా మంచి సమయమే, ఎందుకంటే నూతన అవకాశాలు కనిపిస్తున్నాయి. యాక్చువల్గా ఈ సంవత్సరము జాబ్ పోగొట్టుకునే వాళ్ళు చాలా ఎక్కువ మంది, కానీ జాబ్ తెచ్చుకునే వాళ్ళలో సింహరాశి వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అంటే దరిద్రంలో కూడా అదృష్టం మీకుంది, ఎస్పెషల్లీ జాబ్ రంగంలో. మనం జాబ్ చెప్పేసాము, వ్యాపారం చెప్పేసాము, రాజకీయం చెప్పేసాము, సినిమా చెప్పేసాము, రైతుల గురించి చెప్పేసాము. ఇప్పుడు కరప్షన్ గురించి మాట్లాడాలి. కరప్షన్ చాలా ఇంపార్టెంట్. ఈ సంవత్సరం సింహరాశిలో కరప్షన్ చేస్తే చాలా danger. Especially government employees, revenue డిపార్ట్మెంట్లో ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళు ఈ సంవత్సరం ఒక్క సంవత్సరం మినహాయించండి. ఈ సంవత్సరం కరప్షన్ చేయవద్దు, మీకు తిరిగి కొట్టే సంవత్సరం ఇది. ఎవరైతే లంచాలు తీసుకుంటున్నారో సింహరాశిలో ఉన్న వాళ్ళు ప్లీజ్ ఆపేయండి. ఆపేస్తే మంచిది, లేకపోతే అది తిరిగి మీకు కొడుతుంది, మీ ఫ్యామిలీ వాళ్ళకి కొడుతుంది. మీ కూతురు అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళింది, మీ కొడుకు రోడ్డు మీద బండి నడుపుతున్నారు. ఇవన్నీ గుర్తు పెట్టుకొని లంచం తీసుకునేటప్పుడు ఒకసారి ఆలోచించండి. రెవెన్యూ అంటే ఏ డిపార్ట్మెంట్ అయినా అవ్వచ్చు, మీరు గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మళ్ళీ నేను చెప్పను, లంచం తీసుకోవద్దు, దెబ్బ తగిలించుకోవద్దు, నీతి నిజాయితీగా పనిచేయండి. ఈ సంవత్సరం దాటేయండి ఎలాగైనా. సూర్యనామ సంవత్సరం, సూర్యుడు అంటే గవర్నమెంట్, గవర్నమెంట్ ఎంప్లాయీ జాగ్రత్తగా నీతి నిజాయితీగా పనిచేయాలి.
అది చెప్దాం అనుకుంటున్నాను. తర్వాత ఓవరాల్గా సింహరాశికి చాలా బాగుంది, నో నీడ్ టు వరీ. మెయిన్గా పేరు ప్రఖ్యాతులు రాబోతున్నాయి. మీరు కూడా భక్తి ధ్యానం వైపు వెళ్తారు. ఈ భక్తి ధ్యానం వైపు వెళ్తే ఇది ఒక రకమైన రెమెడీ. భక్తి ధ్యానం వైపు వెళ్తే మంచిది. చాలామంది ఇప్పుడు దాకా ఎవరికైతే పిల్లలు పుట్టడం లేదు, ఈ సంవత్సరం భక్తి దారి, ఆ భక్తి వేదాంతం వస్తే ఆ కృష్ణుడు, ఆ కృష్ణ భక్తి, ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళడం, రాధా అమ్మవారిని ఆదుకోవడం. సో ఎవరికైతే పిల్లలు పుట్టడం లేదో వాళ్ళందరికీ పిల్లలు పుడతారు, అది మాత్రం గ్యారంటీ ఇస్తున్నా. సింహరాశిలో వివాహం చేసుకుంటే అసలు సూపర్ ఉంటుంది, బాగా కలిసి వస్తుంది. వివాహం చేసుకున్న వాళ్ళకి సింహరాశిలో సింహలగ్నంలో వివాహం చేసుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. సంతానం గురించి గురించి చెప్పేశాము. ఇప్పుడు విదేశీ ప్రయత్నాల గురించి మాట్లాడదాం. విదేశీ ప్రయత్నాల కన్నా అమెరికాలో ఆల్రెడీ పనిచేసి ఐదు పది కోట్లు సంపాదించేసి చాలా ఇంకా ఇండియాకి వచ్చేద్దాం అనుకున్న వాళ్ళు చాలామంది తిరిగి వచ్చేస్తారు ఈసారి. నా దేశం నా జన్మభూమి అనుకుని చాలామంది రిటర్న్ వచ్చేస్తారు. సో విదేశీ ప్రయత్నాలకు వెళ్ళిన వాళ్ళకి కూడా బాగానే ఉంటుంది, తిరిగి వచ్చే వాళ్ళకి ఇంకా బాగుంటుంది. సో అంతా బాగుంది. తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది ఇంకో చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. సింహరాశి వాళ్ళు ఈ సంవత్సరం మీకు గ్రహకూటములు ఐదో ఇంట్లో ఫోకస్ చేయడం వల్ల మీకు అదృష్టం అనేది పట్టబోతుంది. కానీ అదృష్టం పట్టాలంటే మీరు ముందు దరిద్రం నుంచి బయటికి రావాలి. గీత దాటి మంచి మార్గంలో ఉంటే అదృష్టం వచ్చి పట్టుకుంటుంది కదా. మంచి మార్గంలో ఎవడైతే ఉంటాడో వాడిని వచ్చి అదృష్టం పట్టుకొని మంచి హైట్స్కి తీసుకెళ్తుంది. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే ఈ సంవత్సరం ఎవరితో నువ్వు ఎక్కువ తిరగమాకండి. ఎవరితోనో తిరుగుతాడు వాడు, ఎక్కడికో తీసుకెళ్తాడు, ఏందేందో చేస్తారు. అవేమీ చేయకుండా మీరు మీ పని మీ ఇల్లు ఎవరితో పెట్టుకొని రాసి పూసుకొని ఎక్కడికో వెళ్ళి ఏదో చేసి పాపాలు అంటించుకొని చేయవద్దు. భక్తి మార్గంలో ఉండండి అని కనిపిస్తుంది. ఈ అతివృష్టి అనావృష్టి అనేది బాగా ఈ ఫ్లేవర్ కనిపిస్తుంది మీకు. అంటే వచ్చే ఆరు మొదటి ఆరు నెలలు బాగుంటాయి, తర్వాత second half of the year మళ్ళీ బాగవదు, లేకపోతే ఫస్ట్ హాఫ్ అస్సలు బాగవదు, సెకండ్ హాఫ్ బాగుంటుంది. ఏదో ఒక సగం ఇబ్బంది పెడుతుంది అనమాట. సో ఆ ఇబ్బందుల్లో మీరు పడకుండా బయట ఉండాలంటే భక్తి మార్గంలో ఉండండి. తర్వాత ఏ దరిద్రానికి వెళ్ళి దానికి ఆకర్షించకో అలా అట్రాక్ట్ అయిపోవద్దు. దరిద్రానికి దూరము, అందరికీ దూరము, మనలో మనము హ్యాపీగా మన ఫ్యామిలీతో ఉండాలి. అప్పుడు సేఫ్ సైడ్గా మనం దరిద్రాన్ని కూడా దిగమింగొచ్చు, దాటేయచ్చు.
ఇప్పుడు శివుడు విషం మింగితే కంట్రోల్ చేయగలిగాడు, ఎందుకంటే అతను ఆ ధ్యాన స్థితిలో ఉన్నాడు. అందరు కంట్రోల్ చేయగలుగుతారా అంటే లేదు. లోపలికి వెళ్తే ఏమవుతుంది, పరిస్థితి తెలుసు కదా. ఇప్పుడు చాలామంది చెప్తారు, శివుడు సిగరెట్ తాగాడు కదా, నేను సిగరెట్ తాగుతానంటే అతన్ని విషం మింగాడు, నువ్వు మింగుతావా చెప్పు. అదే కంపారిజన్ చేసుకునేటప్పుడు అదే నేను చెప్పేది. పాయింట్ ఏంటి, ఇదే పాయింట్. ముందు నీ కెపాసిటీ పెంచుకో, తర్వాత ఏదైనా తప్పు చేయాలంటే చెయ్యి. ఇప్పుడు పరిస్థితి బాగాలేదు కాబట్టి తప్పు చేయవద్దు, మంచి పనులు చెయ్యి. సో బేసిక్గా మీరు అది మంచి దారిలో ఉండండి, మంచి మార్గంలో ఉండండి. తర్వాత సింహరాశి వాళ్ళు మంచి రెమెడీలు చేసుకోవాలి. సింహరాశి అంటే మనకు గుర్తుకొచ్చేది లక్ష్మీ నరసింహస్వామి. యాదగిరి గుట్టకి కంపల్సరీ వెళ్ళి రండి, లేకపోతే మీ ఇంటి దగ్గరలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి దేవి దేవ దేవ ఆలయానికి వెళ్ళండి. తర్వాత సండే రోజు కంపల్సరీ గాయత్రి మంత్రం చదవాలి, సూర్య నమస్కారాలు చేయాలి, అర్ఘ్యం కూడా వేయాలి సూర్యుడికి. కుదిరితే తిరుమలగిరిలో సన్ టెంపుల్ విజిట్ అయ్యి రండి. తర్వాత సింహరాశి వాళ్ళు సింహం లాంటి వాళ్ళు పిల్లిలాగా తయారైపోవద్దు, తోక ముడుచుకొని ఏడవద్దు, సింహంలాగా ఎదుర్కోవాలి సారి సంవత్సరం. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే సంవత్సరం తప్పు చేయవద్దు. తప్పు చేస్తే ఇంక అంతే, మిమ్మల్ని ఎవ్వడు కాపాడలేడు. మంచోడినే దేవుడు హెల్ప్ చేస్తాడు, తప్పుడు నా కొడుకుని దేవుడు హెల్ప్ చేయడు. అది గుర్తుపెట్టుకోవాలి. ఈ సంవత్సరం జర జాగ్రత్త సింహరాశి వాళ్ళు. అదృష్టం వస్తుంది, దాన్ని కాలు దాన్ని కాలుతో తన్ని మీరు బోర్లా పడొద్దు అని చెప్తున్నా. అదృష్టం వచ్చేటప్పుడు మీరు రెడీగా ఉండాలి, దాన్ని కౌగలించాలి. అది నేను చెప్పేది. ఇవన్నీ పరిస్థితులకు విపరీతంగా మీరు తయారవద్దు. పరిస్థితికి అనుగుణంగా మీరు తయారవుతే మిమ్మల్ని కూడా ఆ శక్తి అనేది ముందుకు తీసుకెళ్ళి ఒక రేంజ్లో పెడుతుంది. ఎందుకంటే పేరు అందరికీ రాదు, కొంతమందికే పేరు వస్తుంది, కొంతమందికే సక్సెస్ వస్తుంది. అది గుర్తుపెట్టుకోవాలి. సో ఈ రెమెడీస్ చేయండి. సండే రోజు టెంపుల్ విజిట్ చేయండి, కాషాయం వస్త్రాలు ధరించండి, కాషాయం వస్త్రాలు పంచిపెట్టండి, కాషాయం రంగునున్న వస్తువులు తిండి సామాగ్రి ఇవ్వండి. So all is well, God is great. నూతన సంవత్సరానికి స్వాగతం. ఇవాళ నేను మీకోసం రెండు వేల ఇరవై ఆరులో ఈ ప్రత్యేకమైన వస్తువు తీసుకొచ్చాను. దీని పేరు ఈక్షన్, the digital astro wall clock. ఈ గడియారంలో మీరు తిథి, వారం, నక్షత్రం, దాంతోపాటు దేవుడు బొమ్మలు, ప్రత్యక్ష సమయం చూడవచ్చు. అలానే అమృత ఘడియలు, యమగండలు ఇలాంటివి కూడా చూడొచ్చు.
ఇది ఇలాంటి వాల్ క్లాక్ ఇప్పుడు దాకా సౌత్ ఇండియాలో రాలేదండి. This is the first of its kind. This is the latest modern general wall clock. గోడ మీద బొమ్మ, ఇది మా అమ్మ. Eekshan digital astro wall clock coming near you very soon. Also available in Amazon and Flipkart. కింద ఉన్న నంబర్కి ఫోన్ చేయండి. Thank you అండి, thank you so much. మీరు వాట్సాప్ చేసినా పర్లేదు. And have a happy new year.